హలో అండి, నేను సబిత. నేను హస్తినాపురంలో ఉంటాను. నేను టెర్రస్ గార్డెన్ చేసుకుంటున్నాను. అయితే ఈ టెర్రస్ గార్డెన్ ఎలా ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అంటే నాకు ఫోర్ ఇయర్స్ అవుతుంది. కోవిడ్ అప్పుడు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకున్నాను. GramaBazaar వాళ్ళ ప్రొడక్ట్స్ ఏంటంటే neem zap and growth fit అనేది బాగా పనిచేస్తుంది. పువ్వులు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ ఎలా వస్తున్నాయో నేను మీకు చూ చూపిస్తాను. నా గార్డెన్లో ఎక్కడ పండ్ల మొక్కలకు వాడాను, కూరగాయల మొక్కలకి వాడాను, పూలకు కూడా వాడాను. చాలా బాగా పనిచేస్తుంది. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో నాకు బాగా ఇబ్బంది పెట్టిన గార్డెన్లో విషయం ఏంటంటే నెమటోడ్స్ అండి. నెమటోడ్స్ చాలా ఇబ్బంది పెట్టేది. ఎంత నీమ్ పౌడర్ వేసినా కానీ నాకు నెమటోడ్స్ చాలా ఇబ్బంది పెట్టేవి. దీనికి సొల్యూషన్ వెతుకుతూ ఉన్న టైంలో నాకు ఒకసారి యూట్యూబ్లో ఈ GramaBazaar వాళ్ళది నేమ్ జాపు అనే ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నాను. వీడియో కూడా చూశాను. చాలామంది రైతులే వాడుతున్నారు పొలాలలో. సరే మనం కూడా ఎందుకు ట్రై చేయొద్దని అనుకున్నాను. అయితే అది ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు ఫస్ట్లో. అయితే ఒకసారి ఎక్కడ అంటే జూబ్లీ హిల్స్లో ఒక మేళా మేళాకి వెళ్ళాను. అక్కడ చూశాను. తెచ్చుకోవడం మొదలు దాన్ని వాడుతూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఒక ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అయింది నెమటోడ్స్ది. నెమటోడ్స్కి వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ నెంబర్ వన్ ప్రోడక్ట్ ఏంటంటే నేమ్ జాప్ అండి.